మల్లయ్యో.
నీలకంఠుడమ్మ మల్లయ్య.
చిన్నవాడు దేవుడు శివనీలకంఠుడు భగవంతుడు మల్లయ్య నీలమ గర్భాన పుట్టిండు. భగవంతుడు మల్లయ్య ఎప్పుడు పుట్టిండో ఒడ్ల వారింటిలో ఒడ్ల డాగులయ్య భార్య కౌసల్య గర్భాన పుట్టినాడు ఒడ్ల వారి సంగన్న.
ఆ రామ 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 ఓ రామ
అమ్మా మల్లన్న సంగన్న సరిదంట కాలే.
మల్లన్న సంగన్న సరిదండకాలే.
మరి ఒకవేళ భగవంతుడు మల్లన్న, ఒకవేళ దేవుడు సంగన్న కూలిపోయిన గొల్లపూరి పట్నాన్ని కుదిరిచ్చి కట్టిండు, కాలిపోయిన గొల్లాపూరి పట్నాన్ని కదిలి కట్టిండు, గొల్లాపూరి పట్నాన్ని బస్సు వేసి రాజు వేలుతుండు మల్లయ్యో.
రామ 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 ఓ రామ
అమ్మా కచేరు మీదనమ్మా దేవుడు మల్లయ్యా.
కచేరు మీద రమ్మ దేవుడు మల్లయ్య.
ఆ రోజు లోపల పెరిగాదిరెడ్డి ఎట్ట రాజ ప్రపంచమేలిండు. అదే ప్రకారంగా చిన్నవాడు భగవంతుడు మల్లయ్య దానమో దానమో దానమని దాన కంకణ కట్టుకొని రాజ కచేరి మీద రాజ ప్రపంచం వేలుకుంటూ దానం మంచుతుండు దేవుడే.
రామ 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 ఓ రామ
అమ్మా అన్నము లేని వారికమ్మా మల్లయ్యా,
లేని వారికమ్మ మల్లయ్య
అవురా అన్నదానం చేస్తా ఉండే మల్లయ్యో.
చేస్తా ఉండే మల్లయ్యో.
అన్నము లేని వారికి అన్నదానము, నీళ్ళు లేని వారికి నీళ్ళదానము, నీళ్ళదానం అన్నదానం భూదానం గోదానం అరవై ఆరు దానాలు చేస్తా ఉండు మల్లన్న. అడిగిన వారికి లేదనుకున్న దానం మంచుతుండు మల్లయ్యో.
రామ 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 ఓ రామ.
ఆ భగవంతుని వల్లన్న గడ్డ రాజమేలుతుండగా
ఆ
ముగ్గురు త్రిమూర్తులు త్రియాట మార్గం వెళ్ళిపోతుంటే భగవంతుడు మల్లన్న కళ్ళ చూసిరా.
ఏ
అరే ఎవడమ్మా ఈ బాలుడు లగ్గం కాని వాడు రాజ ప్రపంచమేలుతున్నాడా?
ఆ
పోయేటి త్రియాట మార్గం ఆపినారు. ఆ లోకమున్న రథము ఒకవేళ గొల్లపూరు పట్నము మల్లన్న రాజ కచ్చిరి దగ్గర ఏర వచ్చినారు. గనగన గనగన గంట రూపంగా మల్లన్న స్వామి ఒకవేళ నా వద్దికి వాళ్ళు దానానికి వచ్చిరనుకోని ధన ద్రవ్యము తీసుకొని
ఆ
భగవంతుడు మల్లన్న స్వామి వచ్చేటి పెద్దల దగ్గరికి దేవుడు కూడా వస్తా ఉండే మల్లయ్యో.
మల్లయ్యో
అయ్యయ్య దేవుడమ్మా భగవంతుడే,
అయ్యో దేవుడమ్మా భగవంతుడే.
పడరయ్య పెద్దలారా రామరామో, నా చేతి దానమయ్యా రామరామ.
పడవయ్య పెద్దలారా రామరాము నా చేడి దారవయ్యా రామరామ.
అప్పుడు ముగ్గురు త్రిమూర్తులు ఏమంటారు, ఊరి బాలుడా
ఆ.
నువ్వు ఏలుబట్టలేదు, పోలు తిరగలేదు, కాలు